ఏ పూలు ఎండిపోతాయి తొందర.
ఏ భాస్కర్,
ఏ బాబు నువ్వు జరుగు.
భాస్కర్, ఏ భాస్కర్ రెడ్డి
ఇండ్ల పట్టాలు వైపు ఆలోచించి ఆ విధంగా రాబోయే కాలంలో దేశంలో కూడా అధికారంలో రావడం కోసం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం ప్రజలందరూ కూడా ఆ విధంగా ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజానికానికి, రేవంత్ అన్నకి ప్రత్యేకంగా, రేవంత్ అన్న ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఇండ్లు ఇండ్ల స్థలాల సాధన కమిటీ ఆధ్వర్యంలో గత సంవత్సరన్నర కాలం నుండి గుడిసెలు వేసుకొని నిరుపేదలు 250 కుటుంబాలు చిమ్మ చీకట్లో ఇక్కడే నివసిస్తున్నారు. వారికి కనీస సౌకర్యాలు లేవు, కనీస వసతులు లేవు, అయినా చిమ్మ చీకట్లో ఉంటున్నారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఇందిరమ్మ పథకాన్ని ఖమ్మంలో ప్రారంభించినందుకు మా సాధన కమిటీ తరపు నుంచి స్వాగతిస్తున్నాము. ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి కూడా చేస్తున్నాము. ఇందులో నిజామాబాద్లో కూడా మేము నిరుపేదలం ఉన్నాము. మాకు మోడల్ కాలనీగా మా ఏరియాని గుర్తించి మమ్మల్ని ఇందిరమ్మ పథకం కింద లోన్లు
ఈరోజు గత్యంతరం లేని పరిస్థితులలో అక్కడ ఇండ్లు నిర్మించుకొని అక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఉంటున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇండ్ల పట్టాలు ఇస్తారని ఈ సందర్భంగా ఆశిస్తూ విజ్ఞాపన ర్యాలీని నిర్వహించి కలెక్టర్ గారికి ఇండ్ల పట్టాలు మంజూరు చేయాలని వ్యక్తిగత దరఖాస్తులని పెట్టడం కోసం రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు లాంఛనంగా ఈ పథకాన్ని ప్రారంభించిన పేదల సొంతింటి కలను నెరవేర్చే పద్ధతుల్లో ఈరోజు అనేక మంది అద్దె ఇండ్లలో ఉండలేక చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉన్నది. ఈరోజు సొంత కుటుంబ సభ్యులు చనిపోతే కూడా ఇండ్లల్లోకి రాని అని పరిస్థితి ఉన్నది. అట్లాంటి వాళ్ళకు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళకి ఈరోజు సొంతింటి కలను నెరవేర్చే పద్ధతుల్లో 5 లక్షల రూపాయల లోను జాగున్న వాళ్ళకి ఇస్తామని చెప్పేసి ప్రకటించడం చాలా హర్షణీయం. కాబట్టి ఈ పథకంలో అర్హులైన వాళ్ళందరినీ కూడా ప్రకటించి వాళ్ళ విధంగా అందరికీ కూడా న్యాయం చేకూర్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పేసి ఆ పద్ధతుల్లో ప్రజలందరికీ న్యాయం జరుగుతుందని, ఆ ప్రజలందరూ కూడా న్యాయం.